ఏం మందలా? చేపలకు వచ్చినవా? ఏమంటలా? ఏదా ఇబ్బంది అయితే లేదు. ఇప్పుడు ఇట్లా చేపలు అయితే దూరి రావాలి. కనిపిస్తుంది కదా, ఈ తురిలో నుంచి దూరి వచ్చి దీంట్లో పడతాయి అనమాట. దూరు దూరు సీదా కనిపించిందా?
ఎడా?
ఇదో.
ఇదడా.
సో ఫ్రెండ్స్, ఈ ఎక్క పోయిన సంవత్సరం ఈ బట్టలు ఉన్నా మీరు ఎక్కువ రంగనా? ఇదో ఏడుకొండ మామూలు పెద్ద పెద్ద బట్టలు ఇట్లాంటివి. ఏం చేపలు ఇయ్యా? జిలేబులు ఇయ్యా? నల్లగుండే జిలేబులు ఇదే పక్కి, పెద్ద పక్కిదా? ఈ చేపను మీ ఏరియాలో ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి అబ్బా. మా ఏరియాలో అయితే పెద్ద పక్కి అంటారు అంట వీటిని.
Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే వ్లాగ్ ఏంటంటే చాలా రోజుల తర్వాత మనం అయితే చేపలకి అయితే వెళ్ళబోతున్నాం. పోయినసారి ఇదే సీజన్కి అయితే చేపలకి వెళ్ళి అయితే గాయత్రి నేను రికార్డు కొట్టినాం అనమాట. నేనైతే ఎలా తరివాను ఏందనేది ఆ వీడియోలో ఉంది. మన ఛానల్లో టాప్లో పోయింది ఆ video అయితే, 1,50,000 మంది అంత పోయింది. ఒకసారి చూడండి ఆ video కూడా, చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. అదే స్థలంలోకి అయితే వెళ్తున్నాం ఇప్పుడైతే. ఆ స్థలంలో చేపలు ఉన్నాయో లేదో మాకైతే తెలియదు. నైట్ వాన పడింది కాబట్టి సన్న చేపలు ఎక్కాయి అనేసి చాలా మంది మన ఊర్లో అయితే అన్నారనమాట. దాన్ని బట్టి అయితే నేనైతే వెళ్తున్నా. దాంతో మంచి ఆయుధాలతో వెళ్తున్నాం. నేను సుజన అయితే వెళ్తున్నాం. ముగ్గురు పోవాల్సింది. పోయిన సంవత్సరం మేము ఇద్దరమే పట్టుకొచ్చినాము. ఈసారి అయితే మేము ఇద్దరమే అయితే వెళ్తున్నాం. ఎవరెవరంటే సుజన నేను వెళ్తున్నాను అనమాట. గాయత్రి ప్రెగ్నెంట్ కదా, అందుకని ఏటి కాలువ కాబట్టి ఆ పక్కన తిప్పకూడదని చెప్పారు మన వాళ్ళు అయితే. ఇంకా అందుని బట్టి గాయత్రిని అయితే ఇంటికాడ ఆపేస్తున్నా. నేను సుజన అయితే వెళ్తున్నాం. ఎట్లా పట్టబోతాం ఏందని మన వేట చూసేయండి. ఏం సుజన, రెడీనా? ఓకే, రెడీ? ఉండండి, వినిపించలేదు సరిగ్గా. రెడీనా?
రెడీ.
ఇది ఫ్రెండ్స్ video. ఈ video నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కంటిన్యూ చేసే video అయితే ఎలా పట్టుకొస్తుంది అనేది అయితే చూసేద్దామా?
చూసేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే మేము బయలుదేరాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు చేస్తే సాహసం చిన్న సాహసం కాదు, అడ్వెంచర్ నేచర్లో ఉన్నది. ఏసినా?
పానా బెత్తర చేస్తాయి.
ఏం బెత్తర ఎందుకా?
పాములు వచ్చేస్తాయి.
పాములు చేస్తాయి సార్. సరే, వచ్చి, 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 అనకొండ పాములు ఉంటాయి సార్. ఏ, నువ్వు రా, పో. సరే, భయపడిపోతుంది ఫ్రెండ్స్ మా మరదలు అయితే, ఎందుకంటే పాములు ఉంటాయి అనేసి. పా, పాప నేనా నాయనా, ఇంకేం లే, చేసుకే అడ్వెంచర్ నేచర్ ఇప్పుడు పడతా సిగ్గినాక పెంట. టానా. ఇద్దరు పోత పోడా.
ఎడా?
నిజంగానేది. రా. ఏడా ఉంటాయి పాములు ఇప్పుడా?
యా.
పాము వెళ్ళిపోయింది.
ఏం పావా?
ఏం పాము? నాకేం తెలుసా? నాకేం కనిపిస్తుందా? ఈరోజు సుజనా, కళ్ళు మూసుకొని పరిగెత్తుకుని వెళ్ళిపోదాం. ఇంతనా? ధైర్యం తెచ్చుకో. తేడా ఒకవేళ పాములు కనిపిస్తాయి కానీ సెల్ఫీ స్టిక్తో కూడా కనిపిస్తుంది. సుజనా, ఫస్ట్ నేను పోతున్నా, సుజనా వెనకాల వస్తుంది. ఎందుకంటే సుజనా ఫస్ట్ రాలేదు కాబట్టి. అంటాడా సుజనా, తప్పందా?
ఇదిలే.
ఇట్లాంటి సాహసాలు ఇప్పుడు చేసినావా? చేయలే, చేయదలుచుకోలే కూడా. ఇదే లాస్ట్ ఫైనల్ మావా, ఇంక రాను మావా నీతో అంటావా? నేనున్నా కదా విషయమే.
నేను బెదరకూడదు. ఓ తిరిగేసిన మా నాయన తోడ. ఎంత ఏడికి వచ్చేసి నీళ్ళు.
రా. అమ్మా అమ్మాడి ఇంకొండ వేసిన నీళ్ళ నేరు గట్టి కల్లా వచ్చాము. సుజనా ఈ రోజు నాతో అడ్వెంచర్ నేచర్ లాగా పరుగులు తీస్తుంది. వేస్తున్నారు కదా స్వామి. దో ఫ్రెండ్స్, రెడీగా ఉన్నాయి కూరకి. ఇక్కడ తోమ కొడదాం మళ్ళీ. మావా, ఏంది మావా, జిలేబా? ఎర్రగా తీసిన మావా. పచ్చదారి పడుతున్నాయా? ఇది ఏం మందలా?
చేపలకు వచ్చినా.
చేపలకు వచ్చినావా? ఏమంటలా?
దొరికినాయి.
ఏదా? ఆడ ఆడడం ఏంటవా? సీనియర్ పట్టుకా. ఇట్రా, దా పెట్టరా. దో. ఏ, దే, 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 దా. పెట్టేసి పట్టుకు చెప్తా. దో. కొంచెం పైకి ఎత్తుకో. అట్ట అనుకున్నా. నేను పట్టుకుని చెప్పాను నువ్వు. పట్టుకో. పైకి ఎత్తు కొంచెం. ఇది లెక్క. అట్టనా? ఏనా? ఏ దియా? ఎప్పుడా? అటుపక్క పట్టుకుంటా ఇంకా ఆడ ఇదే కదా మెయిన్ బోర్డర్ ఇంకా. అటు ఇటు పావు. ఇదే మెయిన్. మెయిన్ రావాలి. అంటాడా ఇదనమాట. చేపలు కానీ వానాకాలంలో కానీ ఫుల్గా వస్తే ఈ తిరిలో పడి మేమైతే పండగ చేస్తాము చేపల వర్షంతో. ఏనా? అవునంట. ఏ తీస్తున్నావా?
లేదు.
ఇప్పుడు చేపలు ఎలా పడినాయో చూద్దాం. రాజునుడా.
అంటే ఇదే స్టార్టింగ్ కదా, ఇప్పుడు ఇప్పుడు పడుతున్నాయి కాబట్టి ఇబ్బంది అయితే లేదు. ఇప్పుడు ఇట్లా చేపలు అయితే దూరి రావాలి, కనిపిస్తుంది కదా, ఈ తొరిలోంచి దూరి వచ్చి దీంట్లో పడతాయి అన్నమాట. దూరు సీదా కనిపించిందా?
ఎడా?
ఇదో.
దడా.
సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది మీకు చేప. ఈ విధంగా కొంచెం పడిపోతాయి ఇంట్లో అన్నమాట. ఇప్పుడు ఎక్కడ కనిపిస్తుంది మీకు, లాల పోతే ఇంకా ఫుల్ ఉంటాయి. ఇప్పుడు రెండు వాటలు వేసిల్లా మీరా? రెండు వాటలు తీసేసాడు. ఇద్దబ్బా, దీన్ని ఎత్త కూడా ఎత్తకూడదు, మళ్ళీ లేసి వెళ్ళిపోతాయి. ఇదో పోయినసారి ఇదే చేపలకి దుమ్ము లేచిన పక్క పచ్చదారు బా
దో ఇంకొకటి పడిపోయింది.
ఎట్లా ఉందో.
కింద పడవా? పట్టేసిన.
పడేసావా? చూసా ఏం చేపలు అర్రే ఇదబ్బా,
ఏడంట ఇదా?
నీళ్ళైతే ఫుల్గా పోతున్నాయి. ఇట్లా ఎందుకు కడుతున్నామంటే పెద్ద చేపలు ఎగిరైతే బయట పడిపోతున్నాయి అన్నమాట. అందుకనేసి అయితే పెద్దగా ఉండాలనేసి అట్లా కట్టేస్తున్నారు. అందుకని కట్టకపోయినా ఎగిరి వదలిపోతాయనా, అదే లెక్క. ఇలేరా
ఇదినా?
సుజనా, అది అర్థాలే మనకి. ఇంకా మా వాళ్ళు అయితే ముందుగానే పట్టిన చేపలను అయితే నీట్గా తోమేసి అలాగ వలిచేసి ఇంటికి అయితే తీసుకెళ్ళిపోతారు. తోమేసి చూడు ఎట్లా తోముతారు, గార మీద గేరం అట్లా సింపుల్గా గోత మీద తోమేస్తున్నారు, పులుసు అంతా పోతుంది దానికి. ఏమో
అమ్మో
ఈ చేప ఈ ఎక్క పోయిన సంవత్సరం ఈ బట్టలు మీరు ఎక్కువ రంగనా ఎడుకోను మా వాళ్ళు పెద్ద పెద్ద బట్టలు ఇట్లాంటివి. ఏం చేపలు ఇయ్యా? జిలేబులు ఇయ్యా, నల్లగున్నట్టు జిలేబులు. ఇదే పక్కి, పెద్ద పక్కిదా? ఈ చేపను మీ ఏరియాలో ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి అబ్బా. మా ఏరియాలో అయితే పెద్ద పక్కి అంటారు అంట ఇట్లని, ఏటి పక్కా ఇదే పరిస్థితి. ఇదైతే జిలేబీ అంటారు మన ఏరియాలో కూడా. బురదలో ఉండేది వేరు, ఏట్లో ఉండేది వేరు. చూడండి ఎట్లా ఉందో తాజాగా.
చేపలకి.
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇప్పటికి చాలా టైం అయితే అయిపోయింది అనమాట. చాలా టైం తర్వాత అయితే మళ్ళీ వచ్చిన వాడికైతే
చేప
ఏమైనా పని ఉంటాయి ఏదైనా చూద్దాం.
దోడే
ఏనా
ఫస్ట్ తెచ్చి ఇది.
సుజనా, మైక్ ఆన్లో ఉందా? ఓకే.
నాకు చాలా అనుకుంటున్నట్టే.
ఆ? అవాటా? ఏ తెచ్చదవా? చాలు కానీ, అది ఆడ మా ఇంట్లో సరిపోతుంది. ఓకే. సుజనా? నువ్వు తినేటట్టు కూడా చేపలుయా? నోరు ఊరిపోతుంది నీకు ఆయన చూస్తుంటే. ఇప్పుడు ఎన్ని ఉంటాయా? ఎన్ని ఉంటాయి ఇప్పుడు? ఒక మారి ఎన్ని వచ్చాయా? ఎన్ని? ఆపలు తింటా, నవీనే తింటాడా? తెచ్చినాము. ఆడా. ఓకే, ఓకే. బర్రే. పోరా. టెన్ బాక్స్ ఫస్ట్ చెప్తా.
నిన్నకు వస్తాయి చేపలు.
సరిపోతాయి, సరిపోతాయి.
ముగ్గురే
కదా. ఇప్పుడు గోతం ఎత్తుకుంటాడు ఈయన? గోతం ఎత్తుకుంటాడా? ఇప్పుడు దీన్ని తీసే. అది తోమ కొట్టి లోపలడా. మళ్ళీ ఆడవద్దు కానీ. ఆ తలకాయలు కొలిచేస్తానా?
అదే
యాన్ మామ తల తల అంటున్నట్టే. అదే, అదే. బర్రే. ఉండు మావ. అవునా? కట్టేలే.
అదే ఈ తోమిన లోపల చెప్పు చెప్పు చెప్పు. ఇంక తోమిన లోపల అయితే ఈ తోమేసి చూద్దాం మళ్ళీ తర్వాత. ఈ సరిపోతుంది అనుకుంటున్నా మనకైతే. ఏ చాలా బాగా అనిపిస్తుంది తెలిసి, ఎందుకంటే ఈ తోమే లోపల ఎన్ని వస్తుందో చూద్దాం. ఇంకెలైతే కట్టేస్తారు మళ్ళీ దాన్ని. చేపలు ఈ దొరక్క ఇబ్బంది పడుతున్నాం ఇప్పుడైతే. ఈ సీజన్లో ఇయ్యే గొప్ప అనుకోవాలబ్బా, ఎందుకంటే మన దావంతారికి ఇక్కడ ఆడబట్టం ఎక్కడే పడతాయి అందుకనేసి. ఇంకా మా వాళ్ళు ఉన్నారు కాబట్టి అటైతే సింపుల్ పట్టాము. ఇది ఎంత ఉందో మామ ఏంది కొంచెం సైజులు భలే ఉన్నాయి మావయ్య. మన ఇద్దరం అంటే ఎందుకు ఎప్పుడు పట్టుంటుంది సుజనా ఇట్లా అసలు పట్టుండలేం కదా. బా ఇట్లా ముళ్ళు కూడా వచ్చేసినాము. సో ఫ్రెండ్స్ మొత్తానికి ఇంటికి అయితే వచ్చేసాము. సుజనా ఏమంటుంది మీ అక్క చెప్పు, ఏమంటుంది చెప్పు. అబ్బా చాలా పట్టుకొచ్చారంటదా, ఇంకేమంటుంది చెప్పు, ఫాస్ట్ చెప్పాలి నువ్వే. లేదా ఏమ్మా స్నానం చేయనువా? రైతే చెట్టుకురా.
పట్ట ఖాళీగా వచ్చారా?
ఆడ నీకు పడుతున్నాయా?
ఉండే కదా.
అయ్యా
ఇద్దడా చాలు చాలు వాసనకి వాసనకి చాలు చాలు.
అందుకే సరిపోతాయా? అండి ఫ్రెండ్స్ లాగ్ అయితే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి, లైక్ చేయండి. కొత్త చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో దీన్ని పార్ట్ 2 అంటే ఏంటంటే వంట చేస్తాను నేనైతే, ఆ వంట ఎలా ఉంటుందని చూసేద్దాం, ఓకేనా? ఇంకా వంట వీడియోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు చూసిన మీకు అందరికీ మా ధన్యవాదాలు. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకున్నంతవరకు అందరికీ బాయ్.